కాకినాడ రూరల్ రమణయ్యపేట శేషాద్రి నగర్లో వెలసిన శ్రీ బాల కనకదుర్గ అమ్మవారి ఆలయంలో దసరా మహోత్సవాల్లో భాగంగా ఎనిమిదవ రోజు సరస్వతి అవతారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త లింగం రవి, గౌరవ అధ్యక్షులు పెద సత్యం, కాలనీ సెక్రటరీ డికే వరప్రసాద్ మాట్లాడుతూ గత ఇరవై ఏడేళ్లుగా దసరా మహోత్సవాలను విశేషంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రతి సంవత్సరం కాలనీ వాసుల కోసం ప్రత్యేక పూజలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తోందని, ఈసారి విద్యార్థులతో సరస్వతి పూజను జరిపించామని తెలిపారు. విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు అందించి అమ్మవారి ప్రతిమ వద్ద పసుపు కుంకుమలతో ప్రత్యేక పూజలు చేయించారు. ఈ కార్యక్రమంలో కమిటీ అధ్యక్షురాలు తలుపులమ్మ, లింగం సతీష్, సిహెచ్విఎస్ రామారావు, లింగంపట్నం సిహెచ్ వీరకుమారి, లింగం కీర్తి, సత్యనారాయణ, కుమారి, కమల, శ్రీదేవి, ధనలక్ష్మి భక్తులు, కాలనీ వాసులు పాల్గొన్నారు.
ఆ, నా పేరు పెదసత్యం, నేను రిటైర్డ్ లెక్చరర్ని. రాయుడుపాలెంలోనే నివాసం ఉంటున్నాను. బా పా బాలకనకదుర్గాదేవి గుడి ఆలయం దగ్గరలోనే నేను నివాసం ఉంటున్నాను. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ రాయుడుపాలెంలో వెలసినటువంటి శ్రీ బాల కనకదుర్గాదేవి ఆలయమందు శరన్నవరాత్రి ఉత్సవాలు అతి ఘనంగా నిర్వహించబడుతున్నాయి. ప్రతి సంవత్సరం కూడా ఆ, ప్ర- కార్యక్రమాల్ని పెంచుకుంటూ సాంస్కృతికంగా, ఆధ్యాత్మికంగా అన్ని రకాల కళని పోషిస్తూ అనేక కార్యక్రమాలను నిర్వహిస్తున్నాం. మరి ఈరోజు ఇరవై రెండవ తారీఖుని ప్రారంభించి ఎనిమిదవ రోజుకి ప్రవేశించాం. ఈరోజు అమ్మవారు సరస్వతి అవతారంలో దర్శనమిస్తున్నారు. ఆ సందర్భంగా ఈ కాలనీలో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా సరస్వతీదేవి పూజని నిర్వహిస్తున్నాం. సుమారు నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల వరకు వచ్చారు. మేము రెండు వందలు రెండు వందల యాభై అనుకున్నాం, కానీ మా అంచనాకి మించి చాలా ఎక్కువ మంది వచ్చే సంఖ్యలో బాలలు, వారి పేరెంట్స్ కూడా వచ్చారు. మరి ఈ కార్యక్రమం ఇంత నిర్విఘ్నంగా, ఇంత ఆనందంగా జరగడానికి మరి కారకులైనటువంటి మా ఆలయ కమిటీ సభ్యులకు, మరి ఇచ్చేసినటువంటి ఈ పిల్లల తల్లిదండ్రులందరికీ కూడా మా ఆలయం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.